వైఎస్ఆర్ ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి కడప పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు శ్రేయకులాసులకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు ముఖ్యంగా మన ఆత్మీయ నాయకుడు మన విపరీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ప్రొద్దుటూరు నియోజకవర్గం ఆహ్వానిస్తూ ఉంది ఈ సందర్భంగా రెండు విషయాలు ఆయన చెప్పుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది ఒకటి రెండు సార్లు నన్ను ఎమ్మెల్యేగా చేసి మరొక వారం నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసినందుకు హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా రెండవది ప్రొదుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి సంక్షేమాన్ని పదిహేడు వందల కోట్ల రూపాయలు నా నియోజకవర్గంలోని అక్కచెల్లెమ్మలకు ఇచ్చి పేదరిక జీవితాలలో సంతోషాన్ని నింపినందుకు వారి సారథ్యంలో ప్రభుత్వ నియోజకవర్గం అభివృద్ధికి కవల పిల్లలైనందుకు దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఆయన సారథ్యంలో నిర్వహించినందుకు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలిచ్చి నిరుపేదలైనటువంటి పేదల యొక్క సొంత ఇంటి కల నెరవేర్చినందుకు హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా మరొక మాట కూడా వారిని అడుగుతా ఉన్నా దేవుడి దయవలన ఈ ప్రజల ఆశీస్సుల చేత మళ్లీ తమరు రెండవసారి ముఖ్యమంత్రిగా జూన్ నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారని తప్పనిసరిగా విశ్వసిస్తా ఉన్నాం ఇందులో ఏమాత్రం అనుమానం లేదు ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి పది మంది ఎమ్మెల్యేలు అవుతారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు తప్పనిసరిగా గెలుస్తారనే విశ్వాసాన్ని వ్యక్తపరుస్తా ఉన్నా తమర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరొక్కసారి మీ చల్లని జీవనుడు ఈ ప్రొద్దు నియోజకవర్గ ప్రజల పట్ల ఉండాలని ఈ ఊరి ప్రజల యొక్క అవసరాలను మీరు గుర్తిరిగి మరింత అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలని సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఈ ఈ సభను నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి